Repu శుక్రవారం kevalam పదకొండు తులసి ఆకులతో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారు ఎలాంటి కోరిక కోరినా సరే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాకుండా ధనం అనేది మీ వెంటే ఉంటుంది. మీకు ఎలాంటి ఆర్థికమైన ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. మీరు ధనం వల్ల అంటే మీకు ధనం సరిపోక ధనం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తే గనక ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. తులసి అనేది మన పురాతన కాలం నుండి ఎంతో ప్రాముఖ్యత చెందినది. ఈ తులసి చెట్టు అనేది కోట్లాది మంది ఇండ్లల్లో ఉంటుంది. అంతేకాకుండా తులసి చెట్టుని ప్రతి ఒక్కరూ అంటే కోట్లాది మంది కూడా పూజిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని మనం అంతా నమ్ముతాము. అందుకే ఆ దేవి యొక్క కటాక్షం కోసం ప్రతి ఒక్కరం కూడా తులసి చెట్టుని నాటి ఆ తులసి చెట్టుకి పూజలు చేస్తూ ఉంటాము. తులసి చెట్టు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఏ ఇంట్లో అయితే తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఉండదు అని, పేదరికం అనేది ఉండదు అని, ఆరోగ్యంగా ఉంటారు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాంటి అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉన్న తులసి చెట్టు ఆకులతో ఈ విధంగా చేస్తే గనక ఆర్థిక స్థితిగతులు బాగలేకపోతే ఖచ్చితంగా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే జ్ఞాపక శక్తి కోసం పిల్లలు, విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరగాలి అంటే గనక ప్రతిరోజు ఉదయం లేవగానే బ్రష్ చేసిన తర్వాత ఒక రెండు లేదా మూడు తులసి ఆకులను తెంపి వాటిని నీటిగా శుభ్రంగా కడిగి వాటిని తింటూ ఉండాలి. ఇలా తినడం వల్ల వారికి జ్ఞానశక్తి అనేది పెరుగుతుంది. అలానే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. అలానే వారికి అనారోగ్య సమస్యలు అనేవి రానే రావు. అంతేకాకుండా తులసి చెట్టు ఆకుల నుండి వచ్చే ఒక వాయువు అనేది ప్రాణవాయువుగా పిలువబడుతుంది. అంటే తులసి చెట్టు నుండి వచ్చే వాయువు అనేది మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఊపిరితిత్తులు పేరుకుపోయిన మలినాన్ని శుభ్రం చేస్తుంది. అంతేకాకుండా తులసి చెట్టు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆయురారోగ్యాలు ఉంటాయి అని మనకు పూర్వీకులు అలానే శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా తులసి చెట్టు ఉన్న ఇంట్లో ప్రాణవాయువు అంటే తులసి చెట్టు యొక్క వాయువుని పీల్చుకోవడం వల్ల వారికి ఆయుష్ అనేది పెరుగుతుంది అని కూడా మనకు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను నిరూపించబడినది. అందుకే తులసి చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. వీరు వారు అని కాకుండా తులసి చెట్టుని ఎవరైనా పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉండవచ్చు. తులసి చెట్టు ఉండడం వల్ల అన్ని శుభకార్యాలు జరుగుతాయి. అన్ని పనులు కూడా సకాలంలో నెరవేరుతాయి. తులసి అనేది ఇంటికి కల తేవడమే కాకుండా ఇంట్లో ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతుంది. తులసి యొక్క సాంకేతాలు కూడా మనకు మనకు ఐశ్వర్యం వచ్చే ముందు తులసి కొన్ని సాంకేతాలను తెలియజేస్తూ ఉంటుంది. అవి ఏంటి అంటే తులసి చెట్టు యొక్క ఆకులు అలానే కొమ్మలు అనేవి ఉత్తర దిశ వైపున ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి.
అంటే ఉత్తరం వైపున కొమ్మలు ఎక్కువగా పెరుగుతున్నాయి అంటే అర్థం చేసుకోవాలి మన ఇంట్లోకి లక్ష్మీదేవి త్వరలోనే రాబోతుంది అని. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగబోతుంది అని. అలానే ఇంట్లో తులసి చెట్టు గుబురుగా పెరిగితే గనుక ఆ ఇల్లు కలకాలం ఆనందాలతో పచ్చగా ఉంటుంది ఉంది అని గుర్తుంచుకోవాలి. అలా తులసి చెట్టు ఆకులు అనేవి ఇన్ రాలిపోవడం కానీ, తులసి చెట్టు ఆకులు మనకు ఎల్లో కలర్లో రావడం కానీ, తులసి ఎండిపోవడం కానీ జరిగితే ఆ ఇంట్లో త్వరలోనే ఏదైనా అశుభం జరిగే అవకాశం ఉంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ఈ తులసి చెట్టు ఆకులతో ఏ పరిహారం చేస్తే అద్భుతంగా ధనం కలిసి వస్ కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఒక పదకొండు తులసి ఆకులను తీసుకోవలసి ఉంటుంది. ఈ పరిహారం కోసమని పదకొండు తులసి ఆకులను తీసుకోవాలి. వాటిని నీట్గా శుభ్రంగా కడగాలి. తరువాత తుడిచి ఎండలో కొంచెం సేపు ఆరబెట్టాలి తడి లేకుండా. ఆ తరువాత కొంచెం సింధూరాన్ని తీసుకోవాలి. ఆ సింధూరంలో ఆవాల నూనెను కలిపి దానిని పేస్టులాగా తయారు చేయాలి. అలా ఆవాల నూనె కలిపి తయారు చేసిన కుంకుమ పేస్టుని మీరు తులసి ఆకుల పైన రామ అనే నామాన్ని రాయాలి. అలా పదకొండు ఆకుల పైన రామ అనే నామాన్ని సింధూరంతో, ఆవాల నూనెతో కలిపిన సింధూరంతో రాయాలి. అలా రాసిన తర్వాత ఆ పదకొండు ఆకులని పసుపు రంగు దారంతో మాలలాగా కట్టాలి. అలా కట్టిన మాలను తీసుకుని వెళ్ళి ఆంజనేయ స్వామికి మెడలో వెయ్యాలి. అలా వేయడం వల్ల మీకు ఏదైనా పూర్తి కాని పనులు ఉంటే సకాలంలో పూర్తవుతాయి. అలానే ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగం పడుతుంది. అంతేకాకుండా కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. ఇక అంతేకాకుండా తులసి ఆకులతో ఇంకొక పరిహారాన్ని కూడా మనం తెలుసుకుందాం. తులసి ఆకులను ఒక ఐదారు తీసుకోవాలి. అలానే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోవాలి. అది పాతదైనా పర్లేదు కానీ నీటిగా శుభ్రంగా ఉతికింది అయి ఉండాలి. అలా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని ఒక ఐదారు తులసి ఆకులను కడిగి ఆరబెట్టిన తర్వాత ఆ తులసి ఆకులను వస్త్రంలో కట్టి చిన్న మూటలాగా తయారు చేయాలి. ఆ మూటను మీ పర్సులో కానీ లేదా మీ జేబులో కానీ లేదా మీ అల్మారీలో కానీ లేదా మీరు ధనాన్ని దాచుకునే ఏ ప్రదేశంలోనైనా సరే పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల ధనం అనేది అధికంగా ఆకర్షించబడుతుంది. మనం ఇందాకే చెప్పుకున్నాం కదా, తులసి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుంది అని. అందువల్ల మనం ఇలా ఎరుపు రంగు వస్త్రంలో తులసి ఆకులను మూట కట్టి మనం ధనం దాచుకునే ప్రదేశంలో కానీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకోవడం వల్ల ధనాకర్షణ అనేది ఎక్కువగా జరుగుతుంది. రావాల్సిన ధనం అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదో ఒక రూపంలో మనకు ఆకస్మిక ధనలాభం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి రేపు శుక్రవారం రోజున ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించి మీరు ధనాన్ని అలానే ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందండి. అంతేకాకుండా తులసి అనేది ఎంతో పవిత్రమైనది. ఈ తులసి చెట్టు ఎవరింట్లోనైనా లేకపోతే ఖచ్చితంగా తులసి చెట్టుని నాటడానికి ప్రయత్నించండి. వివాహం జరగక వివాహాలు లేటయ్యి ఎవరైనా బాధపడుతున్నట్టు అయితే గనక తులసి చెట్టుని తీసుకొని ఉత్తరం దిక్కున ఉంచండి. మీరు ఒక చిన్న తులసి కోటను తీసుకోండి. ఆ తులసి కోటను ఉత్తరం దిక్కున ఉంచండి, ఉంచి పూజించండి. అలా చేయడం వల్ల వివాహం అనేది కుదరడం జరుగుతుంది. వివాహం అనేది అతి త్వరగా జరగడం జరుగుతుంది. ఇక మీ వివాహం అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా తూర్పు వైపున పెట్టవచ్చు. అలానే ఈ తులసి కోటకి ప్రతిరోజు కూడా పూజలు చేయాలి. ప్రతిరోజు దీపాన్ని వెలిగించి ధూపం వేయాలి. తులసి మొదట్లో ప్రతిరోజు కూడా పాలను వేయాలి. అలా వేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతాము. అంతేకాకుండా తులసి చెట్టు మొదట్లో పాలను పోయడం వల్ల మీకు ఏదైతే కోపం ఉంటుందో మీకు తెలియకుండానే కోపం వస్తూ చీటికి మాటికి గొడవలు పడుతూ ఉన్నారో వాటన్నింటి నుండి కూడా బయటపడవచ్చు. కోపం అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుంది. ఇక తులసి చెట్టుకి ఖచ్చితంగా ఒక రోజు తప్ అంటే ఒకరోజు వాటర్ పోసిన తర్వాత ఇంకొక రోజు పోయండి. అంటే డైలీ మీరు వాటర్ పోసారు అనుకోండి, తులసి చెట్టు పాడైపోవడం జరుగుతుంది. అందుకే కొంచెం వాటర్ డ్రై అయిపోయిన తర్వాతే పోయడానికి ప్రయత్నించండి. మీ తులసి చెట్టును ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండండి. తులసి చెట్టు చుట్టుపక్కల చెప్పులు కానీ, చీపిర్లు కానీ, తుక్కు అంటే డస్ట్కు సంబంధించిన వస్తువులు కానీ ఉంచకూడదు. ఎప్పుడూ తులసి చుట్టూ అందంగా నీట్గా ఉంచడానికి ప్రయత్నించండి.